సో రైతులకు ఒక తీపి కబురు, గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రైతులకు సంబంధించి మరో తీపి కబురు, ఖాతాలో 20,500 కోట్ల రూపాయలు జమ అయినాయట పిఎం కిసాన్ యోజనకు సంబంధించిన నిధులు. సో రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయితే రైతు బంధు అని గతంలో అండ్ రైతు భరోసా అని ఇప్పుడు ఎట్లయితే ఇస్తారో, కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ యోజన అనే ఒక కొత్త పథకం పెట్టింది. ఇప్పటికే 19 విడతలు వేసింది. నిన్న 20వ విడత కూడా పిఎం కిసాన్ యోజనకు సంబంధించిన నిధులు జమైనాయట. దేశంలో చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందించి వారి జీవనోపాధిని మెరుగుపరచడం, వ్యవసాయ అవసరాలకు మద్దతునివ్వడం పిఎం కిసాన్ యోజన పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకం కింద రైతులకు ఏటా 6,000 రూపాయలు, సంవత్సరానికి 6,000 ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. దాన్ని 3 వాయిదాలలో కేంద్ర ప్రభుత్వం నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. అంటే 2,000 ఒకసారి, 2,000 ఒకసారి, 2,000 ఒకసారి. సో ఇప్పటికే 19 విడతల నగదు జమ చేసిన సర్కార్ ఇవాళ 20వ విడత పిఎం కిసాన్ నిధులను జమ చేసింది. ప్రస్తుతం వారణాసిలో పర్యటిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ నిధులను ఇవాళ విడుదల చేశారు. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే రైతుల ఖాతాలో నిధులు జమ అయినట్లుగా తెలుస్తోంది. 20వ విడత నిధుల విడుదలలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న 9.7 కోట్ల మంది బ్యాంకు ఖాతాల్లో కేంద్ర వ్యవసాయ శాఖ అధికారులు 20,500 కోట్ల రూపాయలు జమ చేశారట. సో పిఎం కిసాన్ యోజన పథకం డబ్బులు రైతుల ఖాతాలో వడ్డీయో లేదో అని, సో పిఎం కిసాన్ యోజన మీ అకౌంట్లో వడ్డీయో లేదో చెక్ చేసుకోవాలంటే కేంద్ర ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ https:/pmkisan.gov.inలోకి వెళ్ళాలని అధికారులు అయితే సూచించారు. సో ఈ వెబ్సైట్లో పోతే ఇవి వస్తే మొత్తానికి 20,500 కోట్ల రూపాయల పిఎం కిసాన్ యోజన డబ్బులు అయితే రైతుల అకౌంట్లో పడ్డాయట. పడ్డాయో లేదో తెలుసుకోవాలనుకుంటే అధికారిక వెబ్సైట్ pmkisan.gov.inలోకి పోతే ఆ డబ్బులు పడ్డాయో లేదో కూడా తెలుస్తాయి. అండ్ ఒకటి గుర్తు మన ఈ రైతులకు సంబంధించి అన్ని విషయాలు లెక్కలకు రావాలి, పిఎం కిసాన్ యోజన డబ్బులు కూడా వాడాలి, ఎట్లాంటి ఇబ్బందులు ఉండద్దు అంటే ఆ పిఎం విశిష్ట కార్డ్ నంబర్ అని ఒకటి అలాట్ చేస్తారు. చాలామంది అలాట్ చేసుకున్న వాళ్ళు ఆ నంబర్ గుర్తింపు సంఖ్య పొందిన వాళ్ళు ఎవరైనా రైతులు ఉంటే మీ దగ్గరలో వ్యవసాయ విస్తరణాధికారి, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోయి ఈ కేంద్ర ప్రభుత్వం ఏదో సెంటర్ సర్కార్ ఏమో ఎత్తిందట కదా నంబర్లు అవి ఇయ్యరు సార్ అని అంటారు. పాస్బుక్లు తీసుకొని పోయి వాళ్ళు అది ఆ నంబర్ అలాట్ చేస్తారు. దాంతో మీకు అన్నీ కూడా ట్రాన్సాక్షన్స్ ఈజీ అవుతాయి.